తిరుపతి జిల్లా శ్రీకాళహస్తిలోని స్కిట్ కళాశాల ప్రాంగణంలో సోమవారం జరగబోయే పోలింగ్ కు ఈవీఎంలు తరలింపు కేంద్రాన్ని ఏర్పాటు చేశారు. శ్రీకాళహస్తి నియోజకవర్గంలోని రెండు వందల తొంభై మూడు పోలింగ్ బూతులకు ఈ కేంద్రం నుంచి ఈవీఎంలను ఎన్నికల అధికారులు అందజేసి ఆయా పోలింగ్ కేంద్రాలకు తరలిస్తున్నారు. ఈ కేంద్రాన్ని తిరుపతి జిల్లా కలెక్టర్ ప్రవీణ్ కుమార్ పరిశీలించి పోలింగ్ అధికారులను ఈవీఎంలను ఏ విధంగా పోలింగ్ కేంద్రాలకు తరలిస్తున్నారో అడిగి తెలుసుకున్నారు. పోలింగ్ కేంద్రాలకు తరలి వెళ్తున్న అధికారుల వద్ద పోలింగ్ను ఏ విధంగా నిర్వహిస్తారో, ఈవీఎంలను పోలింగ్ కేంద్రాలు ఏ విధంగా అమరుస్తారో వివరాలు అడిగి తెలుసుకున్నారు. ప్రశాంతపు వాతావరణంలో ఎన్నికలు జరిగే విధంగా ఎన్నికల అధికారులచే ఇప్పటికే పూర్తి కార్యాచరణ చేపట్టాలని తెలియజేశారు.
దాకా ఏర్పాటు చేసుకొని ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా ఆ, అన్ని విధంగా మన జిల్లాలో సిద్ధంగా ఉన్నాము. కొంతమంది బ్లైండ్స్ ఉంటారు, దానికి బ్రెయిల్ మీడియంలో అక్కడ మ, ఎట్లా ఐడెంటిఫై చేయాలి, దానికి సంబంధించి ఏర్పాట్లు చేయడం జరిగింది. అది రెండోది, చాలా మంది పీడబ్ల్యూడి ఓటర్స్ కూడా వస్తారు. కొంతమంది ఆ, మనం హోమ్ ఓటింగ్ చేయించాం, మీ అందరికీ గుర్తుంది. Eighty five plus age group వాళ్ళకి అవకాశాలు ఇచ్చాము. రెండోది, P W D voters, person with disability voters కి కూడా అవకాశాలు ఇచ్చాము. అందులో చాలా మంది మేము పోలింగ్ స్టేషన్ లో వస్తాం, ఓట్ చేస్తాము. వాళ్ళ కోసం ప్రత్యేకంగా ప్రయారిటీలో వాళ్ళు వస్తారు. అందులో కొంతమంది వాళ్ళు చేయలేకుండా ఉంటే, ఏదైనా సహాయం సహాయం కావాలంటే, అది కూడా ఇన్ఫార్మ్ ఓటర్స్ కింద ఎవరైనా సహకారం కావాలంటే డెక్లరేషన్ చేసి ప్రిజైడింగ్ ఆఫీసర్ వాళ్ళకు కంపార్ట్మెంట్ లో పంపించి ఓటింగ్ కూడా చేయించడానికి సహాయం చేస్తారు. సో అన్ని కూడా ఎలక్షన్ కమిషన్ ఆదేశాలు, క్షేత్రస్థాయి పిఓ చేసే బాధ్యతలు ఉన్నాయి. అది కూడా గమనించడం జరుగుతుంది. ఎక్కడన్నా కంప్లైంట్ అంటే వస్తే రిటర్నింగ్ ఆఫీసర్ ఇమీడియట్లీ చర్య తీసుకుంటారు.